హలో అందరికీ ఫ్రెండ్స్, మనమైతే పండగ సిరీస్లో ఉన్నాము. అందులో భాగంగా నిన్న సకినాలు రెసిపీ ఎలా చేయాలో అని చెప్పి పోస్ట్ చేశాను. సకినాలు మాకు తెలియదా, murukulu మాకు తెలియదా అని చెప్పి అనుకోకండి. సో ఈ రోజైతే మడుగులు చేస్తున్నాను. నా స్టైల్లో murukulu చాలా క్రంచీగా, టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా చేయబోతున్నా చూపించబోతున్నాను. సో ఇంకా ఈ మురుకుల్లో శనగపిండి యూజ్ చేయకుండా చాలా క్రంచీగా, టేస్టీగా, తిన్న కొద్దీ తినబుద్ధి అయ్యేలాగా వచ్చాయి. చాలా బాగా వచ్చాయి. ఇంకా ఆలస్యం లేకుండా నా స్టైల్లో murukulu మడుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క subscription, view, like and comment నాకు చాలా important. Please do subscribe to my channel. So let's start the process. So ముందైతే ఈ మడుగుల కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ అంటే దగ్గర దగ్గర ఒక కప్పు వంద గ్రాముల వరకు మినప్పప్పుని వేయించుకుంటున్నాను. ఈ మినప్పప్పు పిండితోనే murukulu లేదా మడుగులకి మరింత టేస్ట్ రాబోతుంది. సో చాలా బాగుంటుంది. శనగపిండి ఎక్కడ యూజ్ చేయకుండా ఇలా మినప్పప్పు పిండి వేసి బియ్య పిండిలో కలిపి చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం మినప్పప్పు కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న మినప్పప్పు చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టి మిక్సీకి పట్టేసుకోవాలి. తెలంగాణలో murukulu అంటారు, మరొక చోట్ల మడుగులు అంటారు. ఏ ప్లేస్లో ఏదన్నా టేస్ట్ మాత్రం ఒకటే. నేనైతే ఇక్కడ మురుకుల కోసము కేజీ బియ్యపిండి తీసుకున్నాను. అంటే నాలుగు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు మినప్పిండి యాడ్ చేస్తున్నాను. చక్కగా చల్లగా అయిపోయిన పప్పుని ఇలా మిక్సీకి రుబ్బేసుకుంటే అయిపోతుంది. ఆ తర్వాత ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు వాము, దీన్ని కొంచెం నలిపేసానంటే నేను ఆల్రెడీ. ఆ తర్వాత యాభై గ్రాముల వరకు నువ్వులు వేసుకోవాలి. ఏ రెసిపీలో అయినా అంటే ఇలాంటి తెలంగాణ పిండి వంటలలో నువ్వులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి కారం వేస్తున్నాను. సో నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసేసాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసాను. అన్నీ మిక్స్ చేసేసుకొని ఒకసారి నోట్లో వేసుకుంటే మనకు టేస్ట్ అనేది తెలిసిపోతుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసాను. పసుపు పూర్తిగా ఆప్షనల్. కొంతమంది కారం ప్లేస్లో పచ్చిమిర్చి, వెల్లిపాయ, జీలకర్ర కొంచెం కచ్చాపిచ్చగా నూరుకొని లేదా మెత్తగా నూరుకొని వేసుకుంటారు. సో అది మన ఆప్షనల్. కారం అంటే కారం, పచ్చిమిర్చి కారం అంటే పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు. జనరల్గా ఇలాంటి murukulu మడుగుల్లో కారం వేస్తేనే బాగుంటుంది. ఆ తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కొద్దిగా కరిగించుకొని ఆ నెయ్యిని కూడా ఈ పిండిలో వేసేసాను.
పిండితోని ఈ నెయ్యితోని పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. ఒక్కసారి అన్ని పదార్థాలన్నీ పిండికి బాగా పట్టాయించేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇంకా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇంక ఇది బియ్యం పిండి కాబట్టి వాటర్ కాస్త ఎక్కువనే పడుతుంది. అందులోనూ కొంచెం మనం మినప్పిండి కూడా వేసాం కాబట్టి వాటర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా వాటర్ అందాద పోసుకుంటూ పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. దగ్గర దగ్గర కిలో పావు పిండి అయింది కాబట్టి నాకు ఒకటేసారి పిసకడం కష్టమైపోయి ఇలా రెండు పెద్ద పెద్ద ముద్దలు చేసుకున్నాను. ఆ తర్వాత మురుకుల గొట్టం కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇది నేను చాలా ఇష్టంగా మీషోలో కొన్నాను అనమాట. ఇట్లా బాగా ఒత్తేదైతే చేతులు బాగా నొస్తున్నాయి అని చెప్పేసి ఇలా ప్రెస్సింగ్ది కొన్నాను మురుకుల గొట్టము. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మీషోలో మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. నాకు త్రీ హండ్రెడ్ చేంజ్ పడింది. లోపల కాసంత నూనె రాసేసి ఇంకా ఇది పిండి మురుకుల గొట్టంలో పెట్టేసి ఒత్తుకోవడమే. కాసేపు ఒక పది నుంచి ఇరవై నిమిషాలు పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేద్దాము. సో నేను తీసుకునేది ఇది మురుకులు చేద్దామని చెప్పేసి మురుకుల గొట్టంలో సో సన్న సన్నదానికంటే కొంచెం దొడ్డు హోల్స్ ఉన్నదాంటే పెట్టాలి. యాక్చువల్లీ ఇప్పుడు మీకు చూపించింది నేను సన్న హోల్స్ పెట్టాను. సో నాకు ఎందుకో ఒక రెండు మూడు వాయిలు చేసినాక మరీ సన్నగా వస్తుంది అనిపించి మళ్ళీ దొడ్డు హోల్స్ది పెట్టాను. ఇలా ఉంటుంది అనమాట నాతో పని. అట్లా అన్నీ డబుల్ డబుల్ పనులన్నీ చేస్తూ ఉంటా. ఇంకా లోపల కొంచెం నూనె అయితే పెట్టేసి ఇంకా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మురుకుల పిండి అయితే పెట్టేస్తున్నాను. సో స్టవ్ మీద అయితే రెండు ముగ్గుర్లు పెట్టాను, తొందర తొందరగా అయిపోవాలని చెప్పేసి రెండు ముగ్గుర్లు ఆయిల్ పోసేసి ఇంకా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసేసుకొని ఇంకా మురుకులు అయితే వేసేసి ఇంకా మీడియం టు హై ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ రెండు పక్కల మురుకుల్ని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఫస్ట్ రెండు వాయిలు పెట్టింది సన్న హోల్స్ అండి. ఇంకొంచెం దొడ్డుగా ఉండాలి మురుకులు అని చెప్పి మళ్ళీ దొడ్డు హోల్స్కి మార్చి మళ్ళీ ప్రిపేర్ చేశాను అన్నమాట. సో అదనమాట పిండి వంటల సిరీస్లో సెకండ్ డే murukulu మడుగులు. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయి. ఇందులో ఒకటే ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే మినప్పిండి వేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చలేదు, పంటు కింద కరకరలాడుతూ చాలా క్రిస్పీగా టేస్టీగా మంచిగా వచ్చాయి. సో ఈ సంక్రాంతికి నేను చెప్పిన పద్ధతిలో చేసేసి ట్రై చేసి మీ పిల్లలకి, మీ వారికి, మీ ఇంట్లో వాళ్ళందరికీ మంచిగా చేసి పెట్టి మీరు కూడా హ్యాపీగా మురుకుల్ని ఎంజాయ్ చేయండి. ఇంకా ఈ పండగ సీజన్ ఈ పది వారం రోజులు రెండు గిలాసుల చాయ్ ఎక్కువ పెట్టాల్సిందే. ఎందుకంటే బేసిక్గా మన తెలంగాణ సైడు ఇలాంటి మురుకులైనా మడుగులైనా సకినాలైనా గ్యారప్పలైనా మంచిగా చాయ్, వేడి వేడి చాయ్ లొట్టడు పోసుకొని అందులో వేసుకొని మార్నింగ్ మార్నింగ్ తింటే మస్తు మజా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ murukulu మడుగులు వీడియోకి ఒక్క లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో షార్ట్ కంటెంట్ ఉన్న వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ కంటెంట్ ఉన్న వీడియో, డివోషనల్ వీడియో, ప్రెగ్నెన్సీ వీడియోతో. అంతవరకు thank you, బాబాయ్, అందరికీ నమస్తే.